ఈ రోజు నేను ఒక చాలా చాలా ముఖ్యమైన వ్యక్తిని ఇంటర్వ్యూ చేద్దానికి వచ్చాను. సో ఆ వ్యక్తి గురించి చెప్పాలంటే ప్రస్తుతానికి ప్రజెంట్ ప్రజాప్రతినిధిగా అంటే ప్రజలకు సేవ చేస్తున్నారు, కానీ అంతకంటే ముందు తన సొంత నిధులతోని సొంతంగా ప్రజలకు సేవలు అందించిన వ్యక్తి. సో ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆలేరు ప్రభుత్వ విప్ అండ్ ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారిని ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను.
ఆలేరు పేదల పెద్ద కొడుకువే గన్నో ఇలన్నో, మా మట్టి బిడ్డల ఆకలి తీర్చిన పేదల పెద్దన్నో, ఆ మూడు రంగుల జెండా దండువ బిర్లాయిలన్నో, మా కంటి పాపై అండా నిలిసిన సైన్యం నీవన్నో. కాంగ్రెసు సైన్యమా, కడు బీదల నేస్తమా, గర్జించిన యుద్ధమా, మా గుండెల శబ్దమా, రేవంతన్నో ఆశయాల బాటకును పీఠమా. వస్తావు పేదల నేస్తం ఓ మాయన్నో ఐలన్నో, పేద గుండెల ధైర్యం ఓ మా బిర్లా.
ఆ యొక్క ఛానల్లో మంచి చేస్తే నేను ఎట్లా ప్రజలకు కానీ దగ్గరికి తీసుకుపోవడం ఎంత ప్రయత్నిస్తామో సేమ్ టైం నేను అడిగే విధానం కూడా కొంచెం కలుగునే ఉంటదన్న.
ఎట్లా నడుకో, నువ్వు ఉల్టాడు సీదాడు చెప్తా.
ఒక ఎంపీటీసీ సర్పంచ్ స్థాయి నుంచి అని ఇంత షార్ట్ టర్మ్ లో మీరు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగిరంటే మీరు ఎలాంటి అవినీతి చేయకుండానే ఈ రోజు ఈ స్థాయికి ఎదిగినారా?
ఎమ్మెల్యే కావడానికి, సర్పంచ్ కావడానికి, ఎంపీ కావడానికి
మీరు మొన్న గెలిచిన ఎలక్షన్లలో మీరు డబ్బులు పంచకుండా గెలిచినారా?
నా దగ్గర డబ్బులు ఎక్కడివి?
మీ కాడ డబ్బులు లేవని మీరు అంటారు, మిమ్మల్ని ఐదు కోట్లు ఇవ్వని బెదిరింపు కాల్స్ ఎట్లా వచ్చినాయన్నా మీకు?
అయిలే అంటే మంచివాడు, బెదురుతాడు, మెత్తటి మనిషి అని నన్ను ఆయన ఒక రూపం చూసి రెండో రూపం వాళ్ళు చూడలే.
బీర్ల ఐలయ్య గారు రేవంత్ రెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి ఎన్ని కోట్లు సూట్ కేసు పంపించారు?
గతంలో ఢిల్లీ నుంచి
స్పీకర్లు తప్పులు చేసింది కేసీఆర్ గారు అని చెప్పి మీరే అంటున్నారు. మరి ఇప్పుడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని పాలిస్తారా? ఒక ముఖ్యమైన కంపెనీకి భూములు కట్టబెట్టారు. స్పెక్టా కంపెనీకి బీర్ల ఐలయ్య గారు భూములు కట్టబెట్టి డబ్బు వందల కోట్లు సంపాదించి ఈరోజు ఎమ్మెల్యే అయినారు.
బీర్ల అంటే నమ్మకంగా
షాడో ఎమ్మెల్యే గొంగిడి మహేందర్ రెడ్డి గారు మీరు కోవర్టుగా ఉండే వ్యాపారాలు చేసుకున్నారు. బయట చూస్తే రాజకీయంగా వ్యతిరేకత ఉన్నా కూడా లోపల చీకటి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేసి బిజినెస్ చేసిరారు.
నా నా ప్రత్యర్థి నువ్వని తెలిసిన తర్వాత నీతోటి ఎలా బిజినెస్ చేస్తాం. కాకపోతే
కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ లేకపోతే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అంటే మీ మీరే చెప్పారు స్వయంగా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నారు. కట్ చేస్తే ఈ రోజు ఎంపీ ఎలక్షన్ లో చూసుకున్నట్లయితే మీకు telangana రాష్ట్రంలో మీరు గవర్నమెంట్ లో కూర్చొని ఉన్న వాళ్ళకు మీకు ఎనిమిది ఎంపీ సీట్లు వచ్చినాయి. అక్కడ కనీసం ఎనిమిది ఎంపీ ఎమ్మెల్యేల సీట్లు ఉన్న వాళ్ళకు కూడా ఎంపీ సీట్లు ఎనిమిది వచ్చినాయి.
నువ్వు అడిగిన క్వశ్చన్ బాగుంది. కేసీఆర్ కుట్రలు కుతంత్రాల వల్ల ఆ బీజేపీ ఎనిమిది సీట్లు గెలవడానికి కేసీఆర్ కారణమైండు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక లోగోలు మార్చుడు, టీఎస్ను టీజీగా మార్చుడు, ఉన్న గేయాన్ని దాంట్లో సరిదిద్దుళ్ళు, ఈ మిమ్మల్ని ఏమన్నా ప్రజలు అడిగి రానా మార్చమని?
telangana ఉన్న పుట్టినటువంటి ప్రతి బిడ్డ కొంతమంది గుండె పైన టీజీ అని రాసుకున్నారు. తల్లి సోనియమ్మ telangana ఇచ్చిన తర్వాత అమర వీరులను మర్చిపోయిండు కేసీఆర్. అధికారం రాకముందుకే ఆ లోగోలో రాజులవి కావు, అమర వీరులై ఉండాలని చెప్పినటువంటి మొదటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రాష్ట్ర భవిష్యత్తును telangana వచ్చేది ఖాయం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం అని చెప్పిండు ఆ రోజు, ఇవాళ అయింది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఒకసారి కాంగ్రెస్ జెండా పట్టుకున్నవాడు కరుడు కట్టిన ఉగ్రవాది లెక్క తయారవుతాడు, వేరే జెండా మార్చరు. గెలిచిన తర్వాత ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళని ఈరోజు మళ్ళా మీ పార్టీలోకి చేర్పించుకుంటే మరి ఈ పది సంవత్సరాలు జెండా పెట్టినట్టు వెళ్ళిపోవాలి.
ఒకటి కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట తప్పదు, మడమ తిప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ.
మన జెండా ఈ దేశానికి అండ. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి మంత్రి పదవి కట్టబడితే మీరు దేనికి ఛాలెంజ్ చేస్తారు? మీరు?
వచ్చిందా?